మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని నాంచారి మడూరు గ్రామంలో గత 2 రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు మడూరు గ్రామానికి చెందిన తొర్లికొండ సర్వేశ్వర పన్నాల మల్లారెడ్డిల 22 ఎకరాల బొప్పాయి తోట వర్షానికి పూర్తిగా నేలమట్టం కావడంతో పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి బొప్పాయి తోటను సందర్శించి బాధిత రైతులను పరామర్శించి సంబంధిత వ్యవసాయ అధికారులతో చరవాణిలో మాట్లాడి నష్టపోయిన రైతులకు నేనున్నానంటూ భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సుంచు సంతోష్ మరియు గ్రామానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా సింబల్ ఇట్లా వస్తే దాన్ని ఇట్లా కొట్టి ఒక 4-3 రోజుల్లో అది పండు వస్తుంది అన్నట్టు.
ఇది అయినా పడ్డది.
ఇట్లా పచ్చిగా ఉంటే ఇంకా రాదన్నట్టు. ఏదైనా సింబల్ అట్లా వస్తేనే
ఇక్కడ విలేజ్ ప్రెసిడెంట్ ఎవరు?
దీన్ని ఇంకా పచ్చిగా వేటికి యూజ్ కూడా కాదేమో కదా.
కాదు మేడం, పచ్చి
యాక్చువల్లీ చెట్టు లైవ్లో ఉన్నప్పుడు తెంపితే ఏంటంటే కొంచెం లైఫ్ ఉంటుంది. ఇప్పుడు అడ్డం పడిపోయింది కాబట్టి
కొంచెం ఈ పట్టిలు వస్తాయి మేడం, మెల్లమెల్ల పట్టిలు ఇస్తారు. అట్లా వచ్చిన తర్వాత తెంపుతారు.
అదే అది పడ్డది కాబట్టి పెట్టిన ఖరాబ్, ఆ స్పాట్ లో ఖరాబ్ కూడా
అట్లా తెంపితే ఖరాబ్ అవుతుంది, ఖరాబ్ అవుతుంది. అవును.
ఇది లోకల్ మార్కెట్ కంటే ఢిల్లీకి ఎక్కువ మార్కెట్ అవుతూ ఉంటుంది.
ఢిల్లీకి.
2-3 డేస్ మనకు జర్నీ టైం ఉంటుంది కదా, అందులో టైం చెట్టు.
వాళ్ళను అటు జరగమంటే ఆ పడ్డ చెట్లు వెనక బ్యాక్గ్రౌండ్.
జిల్లా కలెక్టర్ గారితో
ఇప్పుడు ఇక్కడ మనం చూసినట్టయితే ఈ బొప్పాయి తోట ఇంకో వారం లోపల వీళ్ళకంతా చేతికొచ్చేది. మరి ఇంత మంచిగా వీళ్ళంతా కూడా వేసుకున్నారు. మరి చాలానే నష్టం జరిగింది. 80% దాకా అన్నీ కూడా చెట్లన్నీ కూడా పడిపోయినాయి. మంచిగా చేతికొచ్చే టైంకి ఇట్లా అయింది కాబట్టి ఇవే కాకుండా ఇంకా వేరే దగ్గర కూడా వరి పంటలైనా, మన మొక్కజొన్నలైనా, లేకపోతే పత్తి ఇవన్నీ కూడా నష్టం జరిగింది. మరి జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఆఫీసర్స్ని ఇమీడియట్గా పంపిస్తా అని చెప్పిండ్రు. ఎందుకంటే అన్ని చోట్ల అవుతుంది కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ బెస్ట్ ట్రై చేస్తున్నారు. తప్పకుండా అధికారులను వెంటనే పంపించి ఎక్కడెక్కడైతే ఉందో మొత్తం అన్నీ చూస్తా అని చెప్పినారు కలెక్టర్ గారు కూడా. మరి ప్రభుత్వం కూడా తప్పకుండా బాధితులు ఎవరున్నా కానీ తప్పకుండా ఆదుకుంటుంది. ఈ పంటవే కాదు, మరి వేరే ఇంకేమైనా ఎక్కడైనా నష్టం జరిగినా కానీ ప్రభుత్వం మీరు చూసినట్టయితే నిన్నటి నుంచి మేము కూడా ఎక్కడ కూడా మేము వెళ్తే అధికారులైనా ఏదైనా తొందరగా స్పందిస్తారని చెప్పి నిన్నటి నుంచి అన్నీ తిరుగుతూనే ఉన్నాం, అన్నీ సందర్శిస్తూనే ఉన్నాం. కాబట్టి ఎవరు కూడా పాలకుర్తి ప్రజలు ఎవరు కూడా అధైర్యపడద్దు. ఏదున్నా తప్పకుండా పట్టించుకొని అధికారులు కూడా ముందుండి చేస్తారు. ఇంకోటి, నేను ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉన్నా. ఏదున్నా నాకు చేయండి, ఫోన్ చేయండి. నాకైనా పిఎస్కైనా ఎవరికైనా కానీ మీరు కాల్ చేయండి, అందుబాటులో ఉన్నాం. ఎవరి సమస్య పెద్దగా ఏదా కాగద్దు. ఏదైనా మీకు ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తే వెంటనే మేము స్పందిస్తాం.
సార్ ఒక్క నిమిషం.